Hi friends, welcome to my channel. మీరు చూస్తున్న జత ఆరుపళ్ళ విభాగం గిత్తలు. శ్రీ శ్రీ నందమూరి తారక రామారావు మెమోరియల్ తెలుగు యువత ఆధ్వర్యంలో జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు, ఆరుపళ్ళ గిత్తలు. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. డ్రాలో 11వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. అనంతనేని చంద్రశేఖర్ గారి, చంద్రశేఖర్ ఆజాద్ గారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు.